హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome back to my channel. And ఇప్పుడు ఒక యూట్యూబ్లో ఒక కొత్త అప్డేట్ అనేది వచ్చింది. అదేంటంటే ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఓన్లీ ఒక ఛానల్ మాత్రమే ఉండేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు రెండు ఛానల్స్ అనేవి మనకు కనిపిస్తున్నాయి అనమాట. కొలాబరేషన్స్ ఆప్షన్ అనేది కనిపించింది. అండ్ అయితే ఒక వీడియో ఇంతకుముందు ఏంటి, ఒక ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసినట్లయితే వేరే ఛానల్లో అప్లోడ్ చేస్తే ఫ్యూచర్లో రీయూజ్డ్ కంటెంట్ అనే ఒక ప్రాబ్లం అనేది వచ్చేసి ఛానల్ అనేది డిలీట్ అయిపోయేది, మానిటైజ్ ఆప్షన్ అనేది డిజబుల్ అయిపోయేది. ఓకే, అవునా? కానీ ఇప్పుడు అలా కాదనమాట. ఒకే వీడియో మనము కొన్ని ఛానల్స్లోని కూడా వచ్చేలాగా కనిపించే విధంగా కూడా మనము చెయ్యొచ్చు. దీనివల్ల ఏంటి సార్ ఉపయోగము అంటే, ఇప్పుడు ఈ కొలాబరేషన్స్ అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నారు అనుకోండి, ఇది రెండు రెండు వేరే, ఈ నా ఛానల్ కాబట్టి జస్ట్ నార్మల్గా చెప్తున్నాను, వేరే వేరే ఛానల్స్ అనుకోండి. ఇక్కడ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు ఫాలోవర్స్ ఉన్నారు, ఇక్కడ పన్నెండు వేలు ఫాలోవర్స్ అనేవి ఉన్నారు. అప్పుడు ఒక వీడియో ఏదైతే అప్లోడ్ చేస్తే ఇందులో వాళ్ళకి కనిపిస్తుంది అండ్ ఈ ఛానల్లో ఉన్న వాళ్ళకి కూడా అది కనిపించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఏమవుతాయి, అరే ఈ ఏదో వీడియో అనేది చాలా బాగుంది కదా అండ్ చూద్దాం ఒకసారి వెళ్ళి ఛానల్ అనేసి మన ఛానల్ అనేది వస్తారనమాట పీపుల్ అందరూ కూడా. దానివల్ల ఏమవుతుంది, రీచ్ పెరుగుతుంది, at the same time views కూడా పెరుగుతాయి, at the same time revenue కూడా ఇంక్రీజ్ అనేది అవుతుంది. అంతేకాదు యూట్యూబ్లో ఎవరైనా సరే మనము సెర్చ్ చేసారనుకో, ఇక్కడ చూడండి how to make money freelancing course in Telugu అని నేను సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేయగానే నా వీడియో అనేది ఒకటి వచ్చింది కదా. వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఛానల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఒక ఛానల్ ఒక ఛానల్ అని ఉంది, ఇక్కడ ఒక ఛానల్ అని ఉంది, ఇక్కడ కూడా ఒక ఛానల్. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు ఛానల్ కనిపిస్తున్నాయి అనమాట నా దానికి. ఇప్పుడు రెండు ఛానల్లో వాళ్ళకి కూడా ఈ వీడియో కనిపించడం వల్ల వ్యూస్, రెవెన్యూ, సబ్స్క్రైబర్స్ అండ్ ప్రతిది కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు వేరే వేరే క్రియేటర్స్తో కూడా కొలాబరేట్ అయ్యామనుకోండి, దానికి వల్ల ఏమవుతుంది, రీచ్ పెరుగుతుంది, ఇన్కమ్ పెరుగుతుంది. ఇది ఎలా చేయాలని చెప్తాను. అంతేకాదు ఇక్కడ మనము టూ ఛానల్స్లో కూడా ఇక్కడ కొలాబరేషన్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మనకు వచ్చినట్లయితే వైటీ స్టూడియో ఓపెన్ అయిన తర్వాత కంటెంట్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కొలాబరేషన్స్ అని ఉంటాయి. జస్ట్ ఇక్కడ ట్యాగ్ చేసినట్లయితే అంటే ఇక్కడ ఉంటాయి వీడియోస్. ఇక్కడ మనం ఈ వీడియో రిలేటెడ్ ఈ ఛానల్లో చూసుకోవచ్చు, అందులో కూడా చూసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా మనం అక్కడే ఇవ్వచ్చు. నేను చెప్తానండి అది ఎలా ఏంటనేది, ఈ ఆప్షన్ ఎలా వస్తుంది అనేది కూడా నేను ఒకసారి చెప్తాను. అండ్ మొబైల్లో కూడా సేమ్ ఆప్షన్ ఎలానే ఉంటుంది. అండ్ వీలైతే అది కూడా యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా, అది కూడా ట్రై చేస్తాను. మొబైల్లో ఏం లేదు, సింపుల్. ఏం లేదు సార్. ఇప్పుడు ఏం సార్ ఇప్పుడు ఏం చేయాలని అంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా ఒక వీడియో అనేది మీరు తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక వీడియో అనేది ఏదో ఒకటి తీసుకుంటున్నాను, ఇది ఉందనుకోండి. ఇప్పుడు ఏంటి, సేమ్ వైటీ స్టూడియో యాప్లో కూడా ఇదే, ఇక్కడ ఎడిట్ పైన డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. డౌన్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ కొలాబరేషన్ అనేది ఉంటుంది అనమాట ఒకటి. ఓకే, కొలాబరేషన్ అనేది ఉంటుంది. ఇది ఒక ఛానల్. ఇక్కడ మనం ఏం చేద్దాము, మనం ఏదైతే ఛానల్ కొలాబరేట్ చేయాలని అనుకుంటున్నామో ఛానల్ ఒకసారి సెర్చ్ చేస్తాము. ఏంటి, నేను ఇది మీసాల దుర్గారావు mdr info tech channel అది. ఓకేనా, mdr info tech channel పైన క్లిక్ చేశాను. ఇప్పుడు అనలిటిక్స్ అనేది చూసారు కదా ఇంతకుముందు, అది ఆ పర్సన్ కూడా చూపించాలా లేదా అనేది మీ ఇష్టమే. చూస్తే అనలిటిక్స్ అనేది చూపించండి, లేదు అనుకుంటే అవసరం లేదనమాట. ఓకేనా, అండ్ రెవెన్యూ ఇన్ఫర్మేషన్ అయితే ఉండదులేండి. ఓకేనా, ఇక్కడ కూడా మనకి క్లియర్గా ఉంది. బట్ నేను ఇచ్చిన కూడా ప్రాబ్లం లేదు, నా ఛానల్ కాబట్టి. ఇక్కడ క్రియేట్ లింక్ పైన క్లిక్ చేస్తే ఒక లింక్ అనేది వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు ఆ ఈ లింక్ వాళ్ళకి వాట్సాప్లో కానీ దేంట్లో కానీ షేర్ చేసినట్లయితే, I mean mail చేసినా కూడా వాళ్ళు దీనిపైన క్లిక్ చేస్తే ఎలా వస్తుందని చెప్తాను. ఆగండి, నేను ఒకసారి మారుస్తాను దీన్ని. ఓకే, మారుస్తాను. mdr info tech ఇచ్చాను నేను ఇక్కడ. ఓకే, ఈ ఛానల్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు మనకి నేను దీన్ని ఈ లింక్ అనేది కాపీ చేశాను. ఏ లింకు ఇక్కడ ఏదైతే కాపీ చేసానో దాన్ని పేస్ట్ చేస్తాను అనమాట. పేస్ట్ చేసాను ఎంతకే. ఓకే, ఇలా కొలాబరేషన్ రిక్వెస్ట్ అనేది మనకు వచ్చింది. అయితే ఇక్కడ ఏ కొలాబరేషన్స్ అనేవి లేవని చెప్తుంది మనకి. ఒకసారి మళ్ళీ చేస్తున్నాను. ఒకసారి మనకు ఒక్కొక్కసారి ఈ ప్రాబ్లం కూడా వస్తుంది. ఒకసారి చూద్దాం అది. అంటే ఒక రెండు మూడు సార్లు ట్రై చేయండి, లేదంటే కొంచెం బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. అయితే బేసిక్గా రెండు ఒకే దాంట్లో అవ్వడం వల్ల కూడా మేబీ ప్రాబ్లం అనేది రావచ్చు. అంటే ఇక్కడ మనకి అప్రూవ్ అలో అని ఉంటుంది అనమాట. ఓకే, సేమ్ ఒకసారి మళ్ళీ కూడా చేస్తున్నాను. ఒకసారి ఆగండి, కొలాబరేషన్స్ అండ్ ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, అది అవుతుంది. గైస్ స్మాల్ స్టెప్, మేబీ ఇది సేవ్ చేయాలనుకుంటా. ఒకసారి ఆగండి. ఇక్కడ ఇంటూ పైన క్లిక్ చేస్తున్నాను. ఓకే, ఇది కాపీ చేసా, చేసి ఇక్కడ సేవ్ పైన నేను ఆల్రెడీ ఇక్కడ పెండింగ్ అని ఉంది కదా, ఇక్కడ సేవ్ చేయాలి కదా మనము, మే సేవ్ చేయలేదు ఇందాక. ఓకే డన్, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి రీఫ్రెష్ చేసి చూద్దాం ఒకసారి అదే లింక్. ఓకే, ఇప్పుడు చూడండి వచ్చింది. అంటే మనం చేసిన మిస్టేక్ ఏంటి ఇందాక, ఆ సేవ్ పైన క్లిక్ చేయాలి మనం, చేయలేదు కాబట్టి అలా వచ్చింది, నో ప్రాబ్లం. ఇక్కడ యాక్సెప్ట్ పైన నేను క్లిక్ చేస్తున్నాను. యాక్సెప్ట్ పైన క్లిక్ చేస్తే ఒక్కొక్కసారి ఇది కూడా వస్తుంది మనకి ప్రాబ్లం, బట్ దానికి ఏం పర్వాలేదు, మనకి అది వచ్చేస్తుంది వీడియో. ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేసింది కాదు, బేసిక్ ఈ ఛానల్ అది, ఇందులో నేను చేస్తున్నాను. ఓకేనా, మనకి ఇది వచ్చేస్తుంది అండి, ప్రాబ్లం ఏం లేదు. నేను ఒకసారి క్లోజ్ చేస్తా ఒకసారి. ఓకేనా, ఇది క్లోజ్ చేస్తా ఒకసారి, ఒకసారి రీఫ్రెష్ చేసి చూద్దాము.
కొలాబరేషన్స్లోకి వెళ్దాము. మనకి ఆల్రెడీ వచ్చేసింది. ఓకేనా, అర్థమైందా? జస్ట్ సింపుల్, మరి ఇంకే మనం చేయవసరం లేదు. ఇక్కడ అనలిటిక్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత వ్యూస్ వచ్చాయి ఏంటనేది. కానీ ఇక్కడ ఒకటి గమనించండి, రెవెన్యూ అయితే ఇక్కడ లేదు. ఓకే, ఆ రెవెన్యూ అనేది మనకు కనిపించదు. అంతే గాయ్స్, సింపుల్, అంతకుమించి ఏం లేదు. సేమ్ ఆ వైటీ స్టూడియోలో కూడా ఇదే ప్రాసెస్. జస్ట్ ఒక శాంపుల్గా కూడా నేను చెప్తాను చూడండి.
మొబైల్ ఎలా చేయాలంటే సింపుల్, ఇక్కడ కంటెంట్ పైన క్లిక్ చేయండి. అంటే వైటీ స్టూడియో ఉంటుంది, వైటీ స్టూడియో పైన క్లిక్ చేసి కంటెంట్ పైన క్లిక్ చేసినట్లయితే ఒక జస్ట్ ఈ ఈ వీడియో ఉందనుకోండి, ఈ వీడియో పైన నేను క్లిక్ చేస్తున్నాను. మనం కొలాబరేట్ చేయాల్సింది అనుకున్నది. ఓకే, మనం ఛానల్స్ ఇలా చేస్తే బాగుంటుంది అనమాట. అంటే కొన్ని కొన్ని ఛానల్స్లో మనకు మనం రెండు ఛానల్ మూడు ఛానల్ ఉంటాయి కదా, ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఆప్షన్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా, జస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత డౌన్లో invite a collaborator అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ మన ఛానల్ నేమ్ అనేది ఇచ్చేయాలి. ఓకే, ఛానల్ నేమ్ అనేది ఇచ్చిన తర్వాత, ఎందుకు ఇది ఏ ఛానల్ అలా, ఓకే ఇలా ఇచ్చిన తర్వాత ఇలా ఇచ్చేసి క్రియేట్ అండ్ లింక్ పైన క్లిక్ చేసి ఇక్కడ జస్ట్ ఇది చేసిన తర్వాత బ్యాక్ వచ్చేసి సేవ్ బటన్ పైన మాత్రం క్లిక్ చేయాలి. ఓకే, ఇందాక చేసిన మిస్టేక్ అదే కదా అది. ఓకేనా, అర్థమైందా? అంతే గాయస్, అంతకుమించి ఏం లేదు. ఈ లింక్ వాళ్ళకి చేస్తే అండ్ లేదా మీరైనా సరే వేరే ఛానల్కి వెళ్ళి మీరు అప్రూవల్ అనేది ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా మీ ఛానల్ కనిపిస్తుంది, వాళ్ళ ఛానల్ కూడా కనిపిస్తుంది. ఓకేనా, అండ్ దీనివల్ల చాలా రీచ్ చాలా చాలా బాగుంటుంది, చాలా అత్యద్భుతంగా ఉంటుంది, ఇన్కమ్ బాగుంటుంది. అండ్ వేరే వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా మీకు కనిపిస్తారు, మీ సబ్స్క్రైబర్స్ వాళ్ళకి వెళ్తారు, దానివల్ల సబ్స్క్రైబర్స్ కూడా గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, అండ్ ఇది గైస్ ఈ వీడియోలో. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా చెప్పండి, నేను మంచి మంచి వీడియోస్ అనేది చేస్తాను. Thank you guys, జై హింద్.